ఈటీవీలో 2013 నుంచి jabardast కామెడీ షో రన్ అవుతుంది. మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన jabardast కామెడీ షోకి అత్యంత ప్రేక్షకాదరణ లభించింది. jabardast కామెడీ షో చాలామంది కమెడియన్స్కి లైఫ్నిచ్చింది. సినిమాలో అవకాశాలు సంపాదించుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతున్నారు. అనసూయ భరద్వాజ్ అలానే రష్మి గౌతమ్ అయితే ఒకరు జబర్దస్త్కి, ఇంకొకరు ఎక్స్ట్రా జబర్దస్త్కి యాంకర్గా చేసేవారు. అనసూయ జబర్దస్త్కి గుడ్ బై చెప్పేసిన తర్వాత 1 ఇయర్ పాటు యాంకర్గా శ్రీమంతుడు సీరియల్లో నటించిన కన్నడ నటి అయిన sowmyarao యాంకర్గా చేసింది. సడన్గా ఏమైందో తెలియదు కానీ sowmyarao కూడా మానేసింది. తర్వాత తన ప్లేస్లో బిగ్ బాస్ కంటెస్టెంట్ నటి అయిన సిరి హనుమంత్ యాంకర్గా ప్రస్తుతం అయితే వ్యవహరిస్తున్నారు. అయితే నిజంగా sowmyarao తప్పుకుందా లేకపోతే ఎవరైనా తప్పించారా అంటూ చాలా వార్తలు అయితే వినిపించాయి. అయితే sowmyarao jabardast షో నుంచి ఎందుకు తప్పుకుందో దానికి గల కారణాలు రీసెంట్గా ఇంటర్వ్యూలో వెల్లడించారు. అయితే sowmyarao, నాకు పెద్దగా డ్యాన్స్ రాదు, అలానే తెలుగు కూడా పెద్దగా రాదు. jabardast కామెడీ షో చేసినప్పుడే డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్ళేదాన్ని. దాంతో డ్యాన్స్ నేర్చుకున్నప్పుడు మరీ సన్నగా మారిపోయాను. jabardast మేనేజర్ పిలిచి డ్యాన్స్ చేయొద్దు, మరీ సన్నగా అయితే బాగోవు అని చెప్పారు. తెలుగు రాకపోవడంతో చాలా jabardast స్క్రిప్ట్స్ని అయితే ఎంజాయ్ చేయలేకపోయేదాన్ని. అయితే ఈ రెండు కారణాల వల్ల jabardast షోకి గుడ్ బై చెప్పాల్సి వచ్చింది అంటూ sowmyarao అయితే రీసెంట్ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ప్రస్తుతం sowmyarao చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోవడం మర్చిపోకండి.